గత రెండు మూడు రోజుల నుంచి చూస్తూ ఉంటే ప్రత్యేకించి కొంతమంది బహుశా అనుకుని కొన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు. లేనిపోయినటువంటి కొన్ని అపోహలకి ప్రజల్ని దారి తీసేటటువంటి కొన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కొడుకుగా నా మీద బాధ్యత ఉందని చెప్పని ఈరోజు మీ మీ అందరి ముందుకి కూడా రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడే రాజమండ్రిలో జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికేటటువంటి విధానం ఎప్పుడు కూడా ఆయన మర్చిపోలేనటువంటి విధంగా ఉండాలని చెప్పని ఆ రోజు నుంచి అనుకోవడం, దాదాపుగా గత పదిహేను ఇరవై రోజుల నుంచి చాలా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడం, దానికోసం అని చెప్పని నిద్ర లేకపోవడం, అలాగే నిద్ర లేకపోవడం, అందుగురించి ఆ పదిహేను రోజుల తాలూకా అలసట జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర విజయవంతం అయిన తర్వాత మరుసటి రోజు కాస్త లేటుగా లెగడం, అలాగే మా పాప మొదటి పుట్టినరోజు అవడం, ఇవన్నీ కారణాల వల్ల రెండో రోజు కాస్త లేటుగా పాదయాత్రకి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళేసరికి ఆ రోజు కాస్త సెకండ్ డే కిలోమీటర్స్ కూడా కాస్త తక్కువ పెట్టడం వల్ల కొంచెం తొందరగా క్లోజ్ చేయడం జరిగింది. ఐదు ఐదున్నరకే క్లోజ్ చేయడం జరిగింది. మరి ఆ కారణంగానే రెండవ రోజు పాదయాత్రలో పాల్గొనలేకపోవడం జరిగింది తప్పితే దీన్ని రకరకాలుగా చిత్రీకరించి అందరినీ ఒక అయోమయ స్థితిలోకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం మాత్రం దయచేసి ఎవరు కూడా చేయొద్దని చెప్పని కోరుతా ఉన్నాను.